హాయ్ ఫ్రెండ్, ఈ బండి వచ్చేసి మన డోన్ నుంచి వచ్చిందండి. నందికొట్కూరు డోను. అది ఎక్కువ ఇళ్ళు అక్కడే చేపిస్తారండి డోన్లోనే. కాకపోతే మనం చేసిన వాళ్ళు కొన్ని చూశారంట ఇళ్ళు, ఆ వర్క్ బాగుంది మేస్త్రి, మీరు డోన్ టైప్లోనే కడుతున్నారు బాగుంది, ఇక్కడ కట్టినట్టు ఉంది మేస్త్రి గారు, ఇక్కడైతే దాదాపు పదిహేను రోజులు దాకా పడుతుంది మేస్త్రి అన్నారు. లేదు తెచ్చుకోండి నేను మూడు రోజులు ఇచ్చేస్తానని తెప్పించానండి. చేశాను బండి రెండు రోజులకే ఇచ్చేసాను. ఈ రోజు వచ్చారు, రేపు పంపిస్తున్నాను. ఇది అది రెండు రోజుల్లో చేశాను. డోన్లో ఏంటంటే వాళ్ళు దాదాపు పదిహేను రోజులు దాకా పడుతుందంట. అది ఏంటంటే మనము ఎక్కువ బళ్ళు చేస్తాం కదా, ఫస్ట్ నుంచి ఉన్నాం కదా, కొంచెం పని వర్క్ స్పీడ్ ఉండిద్దిలేండి మన కాడ. దాదాపు ఎనభై మంది వెల్డర్లే ఉన్నారు మన దగ్గర. ఎనభై మంది వెల్డర్లు ఉన్నారు, పెయింటర్లు ఉన్నారు ఇరవై మంది దాకా. ఏ పనికి ఆ పని టకటకా అయిపోయింది, పని అయితే ఆగదు. టూ డేస్లో బండి ఇచ్చేస్తామండి. డోన్ టైప్ కానీ చెన్నై టైప్ కానీ ఏ టైప్ అయినా చేసిస్తాము, మీకు ఇబ్బంది లేదు. మొత్తం హెవీగా చేసిస్తామండి. తెచ్చుకోండి బళ్ళు, ఏ టైప్ కావాలన్నా చేసిస్తాము. ఈ టైప్ కావాలి మేస్త్రి గారిని చెప్తే చాలు, మాకు టూ డేస్లో బండి మొత్తం తయారు చేసేస్తాం. బండి బయలుదేరాడండి, బాగా హ్యాపీలో ఉన్నాడు. రెండు రోజులు ఇచ్చేసాం కదా, హ్యాపీగా వెళ్తున్నాడు. Thank you my friend. చెప్పండి బళ్ళు ఏమైనా ఉంటే చేసి పెడతాం నీట్గా.